శబ్దం మూవీ రివ్యూ ఎలా ఉందో చూద్దాం. ఒక కాలేజీలో వరుస హత్యలకు, మరణాలు, అదృశ్యాలు జరుగుతాయి. శృతి అనే స్టూడెంట్ అనుమానాస్పదంగా పరిస్థితుల్లో మరణిస్తుంది. ఆ అనుమానాస్పద మరణాల వెనుక గుట్టు విప్పడానికి వెస్ట్ హంటర్ న్యూస్ వైద్యలింగ అలియాస్ వైద్య లింగం అనే కాలేజీలో అడుగుపెడతాడు. ఆ కాలేజీలో లెక్చరర్ అవంతిక లక్ష్మి మినియన్ కదలికలు అనుమానాస్పదంగా ఉంటాయి. ఇక వైద్యలింగం పరిశోధనలో డయానా గురించి ఎమోషనల్ విషయాలు తెలుస్తాయి. కాలేజీలో మరణాల గబ్బిలాల శబ్దాల సంబంధం ఏమిటి? అను అవంతిక ఎందుకు అనుమానాస్పదంగా కనిపిస్తుంది? వైద్యలింగం ఇన్వెస్ట్కు ఎలాంటి అడ్డంకులు, సమస్యలు ఎదురవుతాయి? కాలేజీలో మరణాలకు కారణం ఏంటి? కాలేజీలో మెడికల్ సెట్టింగ్ ఈ మరణాలకు ఏమైనా సంబంధం ఉందా? ఈ మరణాల వెనుక గుట్టును వైద్యలింగం ఎలా చెప్పాడు? మరణాలకు కారణమైన వారిని ఎలాంటి శిక్ష పడిందనే ప్రశ్నకు సమాధానమే శబ్దం సినిమా కథ. వైశాలి సినిమాతో ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకున్న డైరెక్టర్ అనిల్ వర్గ మరోసారి డిఫరెంట్ పాయింట్తో కథను ఎంచుకున్నారు. స్టోరీ పాయింట్లో బ్రిటిల్మెంట్, టెక్నాలజీ అంశాలను క్రిప్గా కథకు చెప్ చెప్పేందుకు ప్రయత్నించారు తీరు బాగుంది. కాకపోతే కథను కథలో అంశాలు సరళీకృతం చేసి సాధారణ ఆడియన్స్కు అర్థమయ్యేలా చెప్పే కంటే కథ మరింత ఎమోష ఎమోషనల్గా సినిమాకు ఎక్కువ కంటిన్యూటీ ఉండేదనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ చాలా గ్రిప్గా చెప్పడంలో డైరెక్టర్ సక్సెస్ అయ్యాడని, ఇంటర్వెల్ సీక్వెల్గా చాలా బాగుండడమే కాకుండా ఆడియన్స్ను థ్రిల్లర్కు గురి చేస్తుంది. సెకండ్ హాఫ్ విషయానికి వస్తే భావోద్వేగంగా సాగుతుంది. ఇంటెన్స్ అండ్ ఎమోషనల్ స్టోరీతో పాత్రలు జోపి చూపిస్తారు విధంగా ఆ పాత్రలో డెఫినెట్గా బాగుంటుంది. ఆది పినిశెట్టి శ్రియన్ లైలా పాత్రకు తీర్చిదిద్దిన విధానం బాగుంది. కానీ సెకండ్ హాఫ్లో కొంత పార్ట్ సాగదీసినట్టు ఉంటుంది. కథ స్వయంభాగం, టెక్నాలజీ వాల్యుయేషన్ ఆడియన్స్ను థ్రిల్లర్ చేయడానికి చేసే ప్రయత్నం వల్ల ఎలాంటి ల్యాగ్ కనిపించదు. High technology, scientific joker commitment దర్శకుడు సులభంగా చెప్పే కంటే బాగుండేదనిపిస్తుంది. ఇక సాంకేతిక విభాగానికి వస్తే ఈ సినిమాకు యా యాంకర్లు, పర్ఫార్మెన్స్లు, టెక్నాలజీలు అంశాలు డైమేట్ చేయాలని చెప్పిన ముఖ్యంగా ఈ సినిమాకు తమను మ్యూజికల్ థ్రిల్లర్మెంట్ ఉండడమే కాకుండా ప్రతి సన్నివేశాన్ని ప్రాణం పోసే పోసేలా చూపించాడు.